Vamsadhara ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన గుడి గురించి ప్రస్తావించుకుందాం. మనిషి జీవితంలో అత్యంత ప్రధానమైన ఘట్టాల్లో ఒకటి పుట్టుక, మరొకటి వివాహం. అయితే ఈ వివాహం కాని వారికి ప్రత్యేకమైన ఆలయం గురించి ఈరోజు మాట్లాడుకోవడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇది కర్ణాటకలోని హోయినోరా తాలూకాలో ఒక ప్రసిద్ధి చెందిన గణపతి ఆలయం. ఈ ఆలయం ఇడగుంజి మహాగణపతి ఆలయం. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉత్తర కన్నడ జిల్లాలోని హోయినార తాలూకాలో ఉన్న ప్రసిద్ధి గణపతి ఆలయం. ఈ ఆలయం దాదాపు పదిహేను వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఆలయ పురాణ విషయానికి వస్తే, ద్వాపరయుగం చివరిలో కలియుగ ప్రవేశానికి ముందు వాలకిల్య మహర్షి శారావతి నది తీరంలో తపస్సు చే తపస్సు చేస్తున్నారు. అయితే అనేక అడ్డంకులు తలెత్తడంతో నారద మహర్షి సలహాతో గణపతి దేవుణ్ణి ఆరాధించాలని నిర్ణయానికి వచ్చారు. నారదుడు కైలాసానికి వెళ్ళి శివపార్వతులను ప్రార్థించి గణపతిని సారానది తీరానికి తీసుకువచ్చాడు. అక్కడ గణపతి తపస్సు చేస్తున్న వాలఖ్య మహర్షికి ఆశీర్వాదం ఇచ్చి శాశ్వతంగా ఇక్కడే ఉండి నివాసం ఉండాలని నిర్ణయించారు. ఈ ప్రాంతం ఇడగుంజి అని పిలువబడుతుంది. ఇందులో ఎడ అంటే ఎడమ, గుంజి అంటే తోట అని అర్థం. ఇది సారావతి నది తీరంలో ఉన్న ఒక తోట ప్రాంతం. ఆలయ విషయాలు. ద్విభుజ గణపతి విగ్రహం. ఈ ఆలయంలో గణపతి రెండు చేతులతో ఉన్నారు. ఒక చేతిలో మోదకం, మరొక చేతిలో పద్మం పట్టుకుని ఉన్నారు. ఈ విగ్రహం నల్ల రాతితో తయారు చేయబడి ఉంది. ప్రత్యేక ప్రసాదం. ఈ ఆలయ పంచఖాద్య అనే ప్రసాదాన్ని ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందింది. భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత ఈ ప్రసాదాన్ని స్వామివారికి సమర్పిస్తారు. ప్రత్యేక సేవలు చూస్తే, భక్తులు వివాహం కాని వారు ముఖ్యంగా ఇక్కడికి ప్ర సందర్శిస్తే దీని ద్వారా వారికి వివాహం జరుగుతుందని చరిత్ర పురాణం చెప్తుంది. భక్తులు వివాహం కొరకు, ఉద్యోగ, వాహన కొనుగోలు వంటి విషయాల్లో నిర్ణయం తీసుకునే ముందు అప్పని చీటి అనే సేవ ద్వారా గణపతితో గణపతికి అనుమతి తీసుకుంటారు. ఈ సేవ ఈ సేవలో గణపతికి రెండు పాదాలపై చీటీని ఉంచి దైవ సాంకేతాలను పొందుతారు. ప్రదేశం మరియు ప్రాముఖ్యత గురించి చూస్తే, ఇది ఇరకూడి ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని హోయివార తాలూకాలో శారావతి నది తీరాన ఉంది. ఈ ఆలయం మురుడేశ్వర మరియు గోకర్ణ మధ్యలో ఉన్న ప్రసిద్ధి పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ప్రతి సంవత్సరం సుమారు పది లక్షల మంది ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయం స్కందపురాణంలో కూడా ప్రస్తావించబడింది. ఇది దక్షిణ భారతదేశంలో ప్రముఖ గణపతి ఆలయాల్లో ముఖ్యమైన హిందూ ఆలయం.